Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రీం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం తే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్యభాజాంబుజపుష్పపాదాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవ నిర్మలాస్ఫటికాకృతౌ ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి మేషాది మీన పర్యంతము ఏ విధంగా వారికి గోచార ఫలితాలు ఉన్నాయి, మరి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేస్తే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిహారాలు చేపిస్తే బాగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము. మరి ఆ కార్యక్రమంలో భాగంగా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ఏ విధమైనటువంటి గోచార ఫలితములు ఉన్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారు ఏ నక్షత్రాల వారవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం కూడా పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, అలాగే మంచి నేర్పరి, రాజకీయ వ్యవహారం యందు నైపుణ్యం కలిగినటువంటి వారు, పవిత్రమైనటువంటి మనసు కలిగినటువంటి వారు, ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి వారు, నిశ్చలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారిగా వీరికి చెప్పవచ్చును. అలాగే గురువుల మాట, పెద్దల మాట, వివిధ రకాలైనటువంటి మంచి ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వ్యక్తులుగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చును.
సింహరాశి వారికి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురువు ఏకాదశ స్థానంలో శుభ యోగకారకంగా వివిధ రకాలైనటువంటి పరిహారాలు అనేటువంటిది చక్కగా యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తున్నాడు. మరి వీరికి అనుకున్నటువంటి పనులలో తప్పకుండా దిగ్విజయం కలుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు మంచి ఉత్తీర్ణత శాతం అనేటువంటిది లభిస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. నూతన వ్యాపారాదులు ఎవరైతే సరే చేస్తూ ఉంటారో వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతూ ఉంటారు. అలాగే మంచి యోగకారకమైనటువంటి ముఖవర్చస్సు, వ్యాపారంలో లావాదేవీలు, వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలు అనేటువంటిది తప్పకుండా పొందడానికి ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు. అలాగే సింహరాశి వారికి శనేశ్వరుని యొక్క గోచార పరిస్థితి కనుక గమనించినట్లయితే వీరికి ఏడవ స్థానంలో శని సంచారం పూర్వకంగా వ్యాధిపీఠ ప్రవాసంచ అంతఃక్లేశం మహద్భయం అతిక్లేశం మనస్తాపం సప్తమ స్థానకేశనం అనేటువంటి శాస్త్ర వచనం పూర్వకంగా ముఖ్యంగా చేసేటువంటి పనులలో ఆటంకాలు అనేటువంటివి, ఉద్యోగుల బదిలీ పూర్వకంగా సమస్యలు ఎదుర్కోవడం, రావాల్సినటువంటి ధనాలు ధనం అనేటువంటి సకాలంలో రాకపోవడం, అలాగే బంధువులు అనేటువంటి శత్రువులుగా మారడం, ఇలాంటి ముఖ్యమైనటువంటి సూచనలు శనేశ్వరుడు కలగజేస్తుండగా, అయితే ముఖ్యంగా సింహరాశి వారికి గురుబలం తోడు ఉండడం పూర్వకంగా ఇలాంటి ఆ కంటక సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే సింహరాశి వారు ప్రతినిత్యం కూడా ప్రతించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు సార్లు పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. అలాగే ప్రతినిత్యం కూడా సూర్య నారాయణ స్వామి వారికి ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్యునికి ఆర్ఘ్యం వదిలిపెట్టడం, అలాగే సూర్య అష్టకాన్ని పఠించడం పూర్వకంగా సింహరాశి వారికి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు. అలాగే ఏదైనా వైష్ణవ దేవాలయంలో ఆదివారం రోజున చక్కగా గోధుమలతో కూడినటువంటి ప్రసాదం ఏదైతే ఉంటుందో చక్కగా నివేదన చేయడం కానివ్వండి, బ్రాహ్మణులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి పంచడం పూర్వకంగా, అలాగే ఎర్రని రంగు గల దుస్తులు, ఎర్రని రంగు గల పళ్ళు కానివ్వండి, ఏది దానం చేయడం పూర్వకంగా ఈ సింహరాశి వారికి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు. నమస్కారం. మరి మనకు ముఖ్యంగా ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అందరూ కూడా విశేషంగా ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య ఈ కాలంలో ఏమిటి ఉద్యోగం, వ్యాపారము, అలాగే వివాహము, దాంపత్యము, సంతానము, విద్యాభివృద్ధి, వీటి నిమిత్తము చాలా మంది కూడా ఏమిటి విశేషంగా వీటి రీత్యా చాలా బాధపడుతూ ఉంటారు. అయితే మరి ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విశేషంగా మనము ఏ విధమైనటువంటి కొన్ని మంత్ర జపానుష్ఠానము చేత మనకు యోగారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తప్పకుండా అందరూ కూడా ఇంట్లో వినాయక చవితి పర్వదిన సందర్భంగా చక్కగా పాలవెల్లి అలంకరణ చేసుకోవడం, గణపతికి చక్కగా ఆవాహన చేసుకోవడం, షోడశోపచార పూజ రీత్యా చక్కగా మంచి నైవేద్యములు, నీరాజన మంత్రపుష్పాలు స్వామికి ఆ నివేదన అన్నీ కూడా సమర్పించి చక్కగా అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వరకు ఏమిటి చేసేటువంటి పరిహారం ఒకటి చక్కగా చెప్తాను వినండి. ఓం కార్యసిద్ధి గణపతయే నమః, ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఉచ్చరించుకుంటూ మీరు ఇంట్లో గణపతిని ప్రతిష్టాపన వినాయక చవితి రోజు చేసుకుని తొమ్మిది రోజులు గనక ఉంచినట్లయితే ఇంట్లోనే చక్కగా దూర్వములు అంటే గరికలతో ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటూ నూట ఎనిమిది మార్లు గరికలు ఆ కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటూ గణపతికి సమర్పించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు తప్పకుండా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇలా ఇంట్లో వీలు కుదరని పక్షంలో బయట చాలా మండపాలు పెడుతూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చును. అలాగే విశేషంగా మరి తొమ్మిదవ రోజున గణపతికి చక్కగా దూర్వాయుగ్మములతో అంటే గరికెలతో చక్కగా మాల అలంకరణ చేసి స్వామివారికి మాలగా వేసేసి కుడుములు ఉండ్రాళ్ళు చక్కగా నైవేద్యం స్వామివారికి సమర్పించండి. ఏమిటి? ఉద్యోగ ప్రాప్తికై చేసేటువంటి వారికి ఈ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క కార్యం అంటే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, అంటే మన కార్యం ఏదైనా సరే సిద్ధించాలి అని చెప్పి ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది తప్పకుండా సిద్ధిస్తుంది. ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనుకుంటే ఈ తొమ్మిది రోజులను కూడా చక్కగా దూర్వాయుగ్మలు స్వామివారికి సమర్పించి అంటే గరికెలతో సమర్పించి చక్కగా నేను ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. ఇక ఏమిటి ఇంకొకటి ఉంది, ఏమిటి? అందరూ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలతో చాలా కూడుకొని ఉంటారు. వీరికి అప్పుల బాధలు నెరవేరవు. ఏంటి మరి దీనికి నివారణోపాయం అని కనుక చూసుకున్నట్లయితే గణపతి నవరాత్రులు ఉత్సవాలలో భాగంగా ప్రతినిత్యం కూడా గణపతిని నిత్యం ఆరాధన చేసుకుంటూ శ్రీ గణేశ రుణం చింది చింది, శ్రీ గణేశ రుణం చింది చింది అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా మరి విశేషంగా ఏమిటి నూట ఎనిమిది పర్యాయములు పఠిస్తూ చక్కగా స్వామివారికి గరికెలు సమర్పించి హుండ్రాళ్ళు సమర్పించి చక్కగా పూజ చేసుకున్నట్లయితే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇక సంతాన ప్రాప్తికై చాలా మంది ఈ కలియుగంలో చాలా మంది భార్యాభర్తలు చాలా బాధపడుతూ ఉంటారు. వారికి చక్కగా ఏమిటి గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఓం పుత్ర గణపతయే నమః, ఓం పుత్ర గణపతయే నమః అనుకుంటూ వంశాభివృద్ధికై చక్కగా ఆ తొమ్మిది రోజుల పాటును కూడా చక్కగా గరికెలు స్వామివారికి సమర్పించండి, ఉడుములు కుండ్రాళ్ళు సమర్పించండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కటి సత్సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా మీకు కుదిరినట్లయితే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మరి విశేషంగా ఒకసారి గణపతి హోమం నిర్వహించినట్లయితే సకల విఘ్నములు కూడా అన్నీ కూడా తొలగిపోయి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు. కాబట్టి విశేషంగా ఈ రోజులలో మరి వినాయక చవితి పర్వదిన సందర్భంగా భక్తాగ్రేసరులందరూ కూడా నేను చెప్పినటువంటి విషయాలు తప్పక పాటిస్తారని, అందరికీ కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి నమస్కారం చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఓకేనా స్వామి?